మంత్రి నారా లోకేష్ మరోసారి తన ఉదారతను చాటుకున్నారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఓ విద్యార్థిని కాపాడారు. నూజివీడు ట్రిపుల్ IT కళాశాలలో చదువుతున్న అనూష ప్రాణాపాయ స్థితిలో ఉందని తెలియగానే ఆర్థిక సాయం అందించి కాపాడారని పూర్వ విద్యార్థిని పద్మజ తెలిపారు. లోకేష్ చేసే ప్రతి పని తమలో ధైర్యాన్ని, ఉత్సాహాన్ని నింపుతోందన్నారు. లోకేష్ తమకు అన్నగా అండగా నిలుస్తున్నారని, ఆయన చేసిన సహాయానికి జీవితాంతం రుణపడి ఉంటామని పద్మజ అన్నారు. మంత్రి నారా లోకేష్ చేస్తున్న సహాయానికి పలువురు సామాజిక మాధ్యమాల్లో ధన్యవాదాలు తెలుపుతున్నారు.
నూజివీడులో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాను. ధన్యవాదాలు లోకేష్ అన్న. గతంలో ఆర్జీయూకేటీలో చదువుతున్న ఇరవై నాలుగు వేల మంది విద్యార్థులకు భోజనం సదుపాయం సరిగ్గా లేదు అని తెలియంగానే మీరు వెంటనే స్పందించి వారికి మంచి భోజనం అందేలా చర్యలు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు అదే విశ్వవిద్యాలయంలో చదువుతున్న అనూష అనే అమ్మాయికి ఆరోగ్యం బాలేదు అని తెలియంగానే వాళ్ళ కుటుంబాన్ని కలిసి వారికి ఆర్థికంగా సహాయం చేయాలి అని మీరు నిశ్చయించుకొని మీరు మీ టీం కలిసి వాళ్ళకి మీ సహాయాన్ని అందించారు. ఒక అన్న కంటే ఎక్కువగా ప్రతిసారి సహాయం చేస్తున్నారు. అదేవిధంగా మేము కూడా మా జీవితాంతం మీరు చేసిన ఈ సహాయానికి రుణపడి ఉంటాం.